హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. వరలక్ష్మి పూజ ఘనంగా చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మన అందరిపైన కూడా ఉండాలనేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు నాగుల పంచమి కాబట్టి ఆ నాగమ్మ తల్లి కరుణా కటాక్షాలు దయధాన్యాలు అందరిపైన ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతూ నాగుల పంచమి శుభాకాంక్షలు చెప్తూ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ వీడియోలోకి వెళ్తే నేను ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి, మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి అమ్మవారి దర్శనం కోసం అయితే ఈరోజు వెళ్ళాను. మరి ఎక్కడికి వెళ్ళాను అనుకుంటారా? ఇంకా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే అందరు గుర్తుపట్టేసే ఉంటారు ఈ పాటికి. నేను వెళ్ళాను మహంకాళి అమ్మవారి దర్శనం కోసం. ఇంకా మహంకాళి అమ్మవారి గుడి అయితే ఈ రకంగా ఉంటుంది బయట నుంచి చూస్తే. మహంకాళి అమ్మవారు జనరల్ బజార్ సికింద్రాబాద్ మధ్యలో కొలువై ఉంటారు. గుడి లోపలికి వెళ్తే ఇలా ఉంటుంది. లోపటంతా కూడా గుడి ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుంది. అలాగే ఇక్కడ పెద్ద వేప చెట్టు కూడా ఉంటుంది అమ్మవారిది. ఇంకా వేప చెట్టులోనే అమ్మవారు కొలువై ఉన్నారు అని అంటారు కదా, పెద్ద వేప చెట్టు అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారికి నైవేద్యం ప్రసాదం తీసుకెళ్తున్నారనమాట పంతులు గారు.
పంతులు గారు నైవేద్యం అయితే అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఇంకా బయట అయితే గోపురము ఇలా ఉంటుంది. పైన అమ్మవారు చూడండి ఎంత కొలువై ఉన్నారో. అలాగే పైన కూడా రాసి ఉంది వెండి అక్షరాలతోటి అనుకుంటాను, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు అని చెప్పేసి రాసింది. అలాగే నైవేద్యం సమర్పించేటప్పుడు అంటే ఆరగింపు ఇస్తారు అంటారు కదా, అప్పుడు ఇలా అమ్మవారికి అయితే కటన్ వేసేసారు. ఇంకా ఆ కటన్ పైన చూడండి ఏం రాసిందో, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంట. నిజమే కదా? అమ్మవారికి ఆరేగింపు ఇచ్చిన తర్వాత మహా ఆరతి అయితే అమ్మవారికి సమర్పించారు. ఇంకా మీరు కూడా తీసుకున్నారు అనుకుంటాను మహా ఆరతి. మహంకాళి అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా పక్కకు వచ్చేస్తే ఇక్కడ పార్వతీ సమేత పరమేశ్వర శివపార్వతులు ఎంత చక్కగా కొలువై ఉన్నారో, అలాగే ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు చూసారా. ఇలా కొంచెం చాలా బాగా ప్లేస్ ఉంటుందన్నమాట కాసేపు కూర్చోవడానికి, లేదంటే ఇక్కడ అమ్మవారు ఉంటారు, అమ్మవారికి వడిబియ్యం సమర్పించడానికి, అలాగే ఇక్కడ హోమం చేసుకోవడానికి కూడా చాలా బాగా ఉంటుంది. చూసారా ఎంత ప్లేస్ ఉందో, ఎంత మంది అయినా పడతారు. అలాగే ఇక్కడ వచ్చేసి భోజనం అంటే అన్నదానం కూడా చేస్తారనమాట. ఎవరైనా అన్నదాతలు కూడా అంటే బియ్యం కానీ, పప్పు, ఉప్పు, కూరగాయలు కూడా ఇక్కడ ఇయ్యొచ్చు అనమాట. అంటే మొక్కుబడి ఉంటుంది కదా, ఎవరైనా మొక్కుకుంటే ఏదైనా అది జరిగినప్పుడు అలా మొక్కులు కూడా తీర్చుకుంటూ ఉంటారు. అలాగే ఆషాఢ మాసం, శ్రావణ మాసము అమ్మవారికి వడిబియ్యం అనేది సమర్పిస్తూ ఉంటామన్నమాట. ఇక్కడ ఇద్దరు పంతులు కూడా ఉన్నారు. వాళ్ళు వడిబియ్యం అనేది ఇలా స్వీకరిస్తున్నారు అమ్మవారి తరఫున. ఇంకా గాజులు, చీరలు, ఇంకా ఇట్లాంటివన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసం, ఆషాఢ మాసం వచ్చిందంటే చాలండి, గుడి అయితే చాలా బాగా నిండుగా ఉంటుంది. కాలభైరవుని దగ్గర నిమ్మకాయ దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు శుక్రవారం కానీ మంగళవారం కానీ వస్తే. ఇంకా నేనైతే అలా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాను. ఇంకా బయట నుంచి ప్రాంగణం అంతా గుడిది ఇలా ఉంటుంది. బయట టెంకాయలు అమ్మేవాళ్ళు కానీ, పూలు అమ్మేవాళ్ళు కానీ, పసుపు, కుంకుమ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉంటారనమాట. ఇంకా రకరకాల గుడికి సంబంధించినవి, అంటే పూజకు సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ ఒకే చోట్ల మనకి లభిస్తాయి. మనం ఇక్కడే కొనేసుకోవచ్చు అన్నమాట. ఇంకా నేనైతే అలా దర్శనం చేసుకుంటూ అలా షాప్స్ అన్నీ చూసుకుంటూ ఇంకా బయలుదేరానమాట. ఇంకా పక్కనే రాఖీస్ కూడా అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి రాఖీస్ అయితే. చూడండి ఎంత బాగా లైటింగ్స్ కూడా పెట్టేశారు. ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయో రాఖీస్. చాలా అంటే చాలా నచ్చాయి నాకు. పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ, వస్తువులు కానీ, అలాగే పండ్లు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇంకా గుడి ప్రాంగణం అంతా అమ్మవారు కొలువై ఉన్నారు. అంటే కాంపౌండ్ వాల్కి కూడా అమ్మవార్లను ఇలా తీర్చిదిద్దేశారు, రంగు రంగులు అద్దేసి. ఇంకా ఇలా అయితే అమ్మవారి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. చాలా బాగా పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు ఉజ్జయిని మహంకాళి అమ్మవారు. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ వేయండి. లైక్ వేయకుండా వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.